చిరాయువు అని మన పూర్వీకుల నోటి వెంబట ఎక్కువగా ఆ మాట ఎందుకు వచ్చేది సామెతల రూపంలో అనేది మనం ఒకసారి గమనించినట్లయితే, మరి బైబిల్లో కయీను విషయమై మనము పరిశీలించినట్లయితే దేవుడు ఎప్పుడైతే హేబేలు హేబేలు ప్రార్థనని విని ఆయన నైవేద్యాన్ని స్వీకరించి మరి కయీను అర్పించిన అర్పణ ఎప్పుడైతే స్వీకరించారో అది కయ్యూనికి అప్పుడే ఒక ఈర్ష అనేది మొదలవుతుంది. అప్పుడు దేవుడు చెప్తాడు, నీ క్రియలు సరిగ్గా ఉన్నట్టయితే నీవు ముఖం చిన్నబుచ్చుకునేవాడివి కాదు కదా, నువ్వు సత్క్రియలు చేస్తే తలెత్తుకునేవాడివిగా ఉండేవాడివి కదా అని దేవుడు చెప్పినప్పుడు అది కయ్యూనికి రుచించదు. ఆ తర్వాత కూడా తన తమ్ముడిని ఆ దేవుడు హెచ్చరించిన తర్వాత కూడా అది లెక్క చేయకుండా తన తమ్ముడిని వధించడం అయితే జరుగుతుంది కదా. మనం అది బైబిల్లో అందరికీ తెలిసిన విషయమే. అయితే దేవుడు ఎందుకు కయ్యన్ని శిక్షించకుండా వదిలేశాడు అనేది మనం కూడా ఆలోచించినట్లయితే ఒకసారి, ఎందుకంటే పాపానికి చిరాయి ఎందుకు ఇచ్చాడు దేవుడు అంటే, పాపంలో నుంచి మనిషి ఒక పశ్చాత్తాపం పడి ఒక మార్పు అనేది ఏమైనా వస్తుందేమోనని ఎదురు చూడడం అన్నమాట. దేవుడు పాపికి కూడా ఈ విధంగా ఒక అవకాశాన్ని ఇచ్చాడని మనం గమనించుకోవాలి.